మిగతా కేసులు 100కి 90% అద్భుతమైన తీర్పులు వస్తాయి మన హైకోర్టులో. ఒక మతము, ఒక కులము, అది కూడా ఎస్సీ జాతి, అర్థమవలా? అలాగే మతము, వీటి మినహాయించి మిగతా అద్భుతమైన తీర్పులు వస్తాయి మనకి. అంత ఉన్నతమైన న్యాయమూర్తులు ఉన్నారు. అంటే అందరూ కాదు, గౌరవ హైకోర్టులో అద్భుతమైన వ్యక్తిత్వ విలువ కలిగిన వారు ఉన్నారు. కుల మతాలకు అతీతంగా ముక్కుసూటిగా పనిచేసే దేవుళ్ళు లాంటి న్యాయమూర్తులు కూడా మన హైకోర్టులో ఉన్నారు. కానీ ఎక్కడో అడపాదడప కొంతమంది అక్కడ హైకోర్టులో చెప్పుకుంటున్నట్లు అక్కడున్న సమాచారం నేను విని మీకు తెలియజేస్తాను. వివక్ష చూపిస్తున్నారనేది కూడా బాధాకరమని నేను తెలియజేస్తూ, అలాగే గడిచిన మార్చి నెలలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు మత విద్వేషాలు రెచ్చగొట్టే హేట్ స్పీచెస్కు మద్దతు తెలిపే తీర్పును గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేయడానికి మీ వంతుగా ఆర్థికంగా సహాయం చేశారు. ప్రస్తుతం మన కేసు గౌరవ సుప్రీంకోర్టులో డైరీ నెంబర్ పరిధిలో ఉంది. ప్రభు చిత్తమైతే మరి ప్రార్థన చేయండి, త్వరలో అది మెయిన్ నెంబర్ అవుతుంది. ఏప్రిల్ 30వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు సింగిల్ బెంచ్ ఒక తీర్పునిచ్చారు. మతం మారిన దళితులకు ఎస్సీ హోదా ఉండదు అని చెప్పి. ఓకే, ఆ మతం మారిన వెనక క్యాస్ట్ సర్టిఫికెట్ లేదంటే రిజర్వేషన్ ఉండదు అన్నది ఒక తప్పుడు ఆర్డినెన్స్ ద్వారా క్రియేట్ చేయబడింది. దాని ప్రకారం చూసిన గౌరవ న్యాయమూర్తి వారు ఇచ్చిన తీర్పులోనే కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా నాకు కల్పించబడిన వాక్ స్వాతంత్ర్యాన్ని, భావస్వేచ్ఛ ప్రకటనను నేను అనుసరించి మాట్లాడుతున్నాను. కానీ వ్యక్తిగతంగా గౌరవ న్యాయమూర్తి వారి మీదన్నా, గౌరవ హైకోర్టు వారి మీదన్నా నాకు అపారమైన గౌరవం, ఎంతో ప్రేమ ఉంది. కాకుంటే మతం మారినట్లు ఎవరైతే స్క్వాష్ వేశారో ఆ వ్యక్తి నిరూపించలేకపోయారు. గౌరవ హైకోర్టు కూడా మతం మారినట్లు ఒక రుజువు కూడా పొందుపరచలేకపోయింది. వాస్తవానికి ఆ జడ్జిమెంట్ చదివిన తర్వాత నాకు ఈ జడ్జిమెంటు గౌరవ న్యాయమూర్తి వారు ఇచ్చారు. ఇదంతా కూడా మనం వాట్సాప్లో మతోన్మాదులు ఎక్కువగా ఇందులో ఉన్న పదాలని పబ్లిసిటీ చేస్తూ ఉంటారు, అవే వచ్చినాయి. మరి ఎలా వచ్చిందో మనకు తెలియదు. అయితే గౌరవ న్యాయమూర్తి వారు చాలా కష్టపడి న్యాయమూర్తి అయ్యారు, చాలా సంతోషం. వారు మొదట చూడండి, ఏబీవీపీ కార్యకర్త వారు, బీజేపీలో ఒక క్రింది స్థాయి కార్యకర్తగా వారు కొనసాగి తదుపరి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఎలక్షన్స్లో ఓటు వేయమని గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకి అడ్వకేట్గా పనిచేశారు. శంకర్ బీకే ఓటేద్దామనే రీతిగా ఎన్నికల ప్రచారం కూడా గతంలో వారు న్యాయమూర్తి వారు కాకముందు కష్టపడి న్యాయమూర్తి ఎలా అయ్యారో మనం ఇక్కడ మాదిరి చూసుకోవచ్చు. బీజేపీకి ప్రచార కార్యకర్తగా కూడా పనిచేశారు. చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఏబీవీపీలో ఒక కార్యకర్త, తర్వాత హైకోర్టులో అడ్వకేట్గా ఎలక్షన్ నిలబడ్డారు, తర్వాత బీజేపీ లీడర్లకి ఓటు వేయాలని ప్రచారం చేశారు గతంలో.
కిషన్ రెడ్డి గారితో, ప్రధానమంత్రి మోదీ గారితో కూడా అప్పుడు వారు ఇలా ఉన్నారు. అంటే ఒక చక్కగా క్రింది స్థాయి నుండి న్యాయమూర్తి స్థాయి వరకు ఎదిగారు. మనం వాళ్ళని రోల్ మోడల్ చూసుకోవాలి. న్యాయమూర్తిగా వారు ఎదిగారు. ఇది వారు నేపథ్యం. తదుపరి గౌరవ హైకోర్టుకు వచ్చిన తర్వాత మనకి ఇలాంటి తీర్పునిచ్చారు. ఈ తీర్పులో ఉన్న విషయాలన్నీ కూడా మనం గమనిస్తే వాట్సాప్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో వచ్చే విషయాలు ఇందులో ఉన్నాయి. మేము గౌరవ న్యాయమూర్తి వారిని, గౌరవ హైకోర్టుని, వారి తీర్పును గౌరవిస్తాం. కానీ ఇది పూర్తిగా రాజ్యాంగానికి వ్యతిరేకమైనందువలన, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకమైనందువలన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చట్టానికి వ్యతిరేకమైనందువలన దానిని మేము ప్రేమతోనే తిరస్కరిస్తున్నాం. ఎందుకంటే గౌరవ supreme court civil appeal number 4871 2015లో judgement ఇచ్చింది. ఇది కూడా డివిజన్ బెంచ్. గౌరవ సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్లో ఇద్దరు న్యాయమూర్తులు ఉంటారు. అందులో ఒకరు ప్రఫుల్ల సి జే పాంట్ గారు, అలాగే రంజన్ గోగోయ్ గారు, న్యాయమూర్తులు ఇరువురు కూడా అద్భుతమైన తీర్పునిచ్చారు. 36 పేజీలు ఈ తీర్పులో a person can change a religion and faith but not the caste which is belongs to linkage with birth అని ఇచ్చారు. అంటే ఒక వ్యక్తి తన మతాన్ని, విశ్వాసాన్ని మార్చుకోవచ్చు కానీ కులాన్ని మార్చలేడు. ఎందుకంటే కులం అనేది పుట్టుకతో ముడిపడి ఉన్నదని ఇచ్చారు. ఈ తీర్పుకి పూర్తిగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు వ్యతిరేకం కాబట్టి నేను ఈ తీర్పును గౌరవిస్తూ ఆ తీర్పును నేను ప్రేమతోనే తిరస్కరిస్తున్నా. ఆ తీర్పు కుల మత వివక్షతో కూడింది అనేది అర్థమైంది. నాకు ఆశ్చర్యానికి గురి చేసి అందులో ఉన్న విషయాలన్నీ కూడా ఒక సాధారణంగా మత విద్వేషాలు రెచ్చగొడతారు చూడు, మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలు ఉంటారు చూడు, వాళ్ళు యూజ్ చేసే లాంగ్వేజ్ మనం సోషల్ మీడియాలో చూస్తాం, యూట్యూబ్లో చూస్తాం, ఫేస్బుక్లో చూస్తాం. అయ్యే విషయాలు ఆ జడ్జిమెంట్లో ఉన్నాయి. మరి ఆశ్చర్యం అనిపించింది నాకు అవి చూసినప్పుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు, ఉమ్మడి ప్రభుత్వం కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పాస్టర్ చింతాడ ఆనంద్ పాల్ గారి ద్వారా మతం మారిన ఎస్సీలు ప్రభుత్వం నుండి బెనిఫిట్స్ పొందుతారా, ఇస్తారా ఎవరని అడిగితే వారు ఇచ్చారు. ఖచ్చితంగా మతం మారిన ఎస్సీలకు GOMS number 341 of 1977 ప్రకారం మతం మారిన మా బెనిఫిట్స్ మేము ఇస్తామని ఆ జీవో ఇచ్చారు. సో వీటన్నిటికీ పూర్తిగా వ్యతిరేకం. అలాగే గౌరవ న్యాయమూర్తి వారు మేబీ ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో వారు రిటైర్ అయ్యే అవకాశం కూడా ఉంది అనేది నెట్లో చూసి నేను తెలుసుకున్నాను. ఏదేమైనా కానీ ఇది కులమత వివక్ష తీర్పు కాబట్టి, గౌరవ సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నమైన తీర్పు కాబట్టి, రాజ్యాంగానికి వ్యతిరేకమైన తీర్పు కాబట్టి ఈ తీర్పు మీద మనం గౌరవ సుప్రీంకోర్టు సవాల్ చేయబోతున్నాం. మరి మీ వంతుగా ఆర్థికంగా సహాయపడండి. నేను ఏదైనా మిమ్మల్ని వచ్చి అడిగానంటే అది దేశ ప్రజల క్షేమం కొరకు, మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజల క్షేమం కొరకు, దళిత జాతి, క్రైస్తవ జాతి క్షేమం కొరకు, అలాగే సమాజ క్షేమం కొరకు అనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి గౌరవ సుప్రీంకోర్టులో రేపు మరి ఈ విషయాన్ని మనం అప్పీల్కి సంబంధించిన సిద్ధపాటు చేసి వెళ్తున్నాం. కాబట్టి మీ వంతుగా ఆర్థికంగా సహకరించండి. మొదట ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే పంపించండి. ఏమి లేకపోతే ప్రార్థన చేయండి చాలు. దేవుడు ఈ కార్యాన్ని సఫలం చేయాలి. అద్భుతమైన జడ్జిమెంట్ రావాలి. Christian Joint Action Committee CJAC PhonePe number 7989344122.
CJAC PhonePe number 7989344122. దీనికి మీరు గుప్పిలిప్పి సహకరించండి. గౌరవ సుప్రీంకోర్టు ఛాలెంజ్ చేస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే గౌరవ న్యాయమూర్తి వారు ఏ విధంగానైనా సరే కులం పేరుతో, మతం పేరుతో దూషించి దాడి చేసిన వ్యక్తులను తప్పించాలనే ఉద్దేశం కనపడినట్లు ఆ జడ్జిమెంట్ చదివిన అక్కడున్న వాళ్ళు చెబుతున్నారు. మతం మారినట్లు ఒక ఆధారం నిరూపించలేదు. అలాగే ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయబడలేదు. ఆయన పాస్టర్ అనడానికి మౌఖిక నోటి మాటని ఆధారం చేసుకున్నారు కానీ ఎలాంటి ఎవిడెన్స్ని తీసుకోలేదు. ఇంకా ఇత్యాది ఎన్నో ఎన్నో విషయాల్ని గౌరవ హైకోర్టు వారు విస్మరించారు. అసలు విచిత్రం ఏంటంటే, ఎంత బాధాకరం అంటే, స్క్వాష్ చేసింది పాస్టర్ గారు పెట్టిన కేసు మీద వాళ్ళ పిల్లల పేర్లు మహిమ పాలని లేదా జడ్సన్ పాలు అని పెట్టారని చెప్పేసి వాటిని కూడా మెన్షన్ చేశారండి. అంటే దీన్ని బట్టి ఈ తీర్పు గతంలో మనం వాట్సాప్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూసిన కొంతమంది ఎవరైతే మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్, బీజేపీ దేశద్రోహులు ఉన్నారు చూడు, ఆ దేశద్రోహులు ఏదైతే చర్చించుకుని అడుగుతూ ఉంటారో ఆ మాటలన్నీ ఈ జడ్జిమెంట్లో ఉన్నాయి. మరి అది ఎట్లా వచ్చిందో మనకైతే తెలియదు. మనమైతే జడ్జి గారిని, హైకోర్టుని గౌరవిస్తాం. ఆ తీర్పుకి మనం వ్యతిరేకంగా గౌరవ సుప్రీంకోర్టులో ముందుకు వెళ్దాం. పూర్తి టోటల్గా అన్యాయమైన తీర్పు ఇది, కుల మత వివక్ష. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఎప్పుడు లేని ఒక అన్యాయమైన సంస్కృతికి తెరలేపిందనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. గౌరవ హైకోర్టులో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ అడ్వకేట్ అభిప్రాయపడుతున్నారు, క్రింది స్థాయిలో గుమస్తాలు అభిప్రాయపడుతున్నారు. అదంతా చాలా దారుణం అయిపోయింది. మతాలకు సంబంధించిన తీర్పులైనా, చర్చిలకు సంబంధించిన తీర్పులైనా, మసీదులకు సంబంధించిన తీర్పులైనా 90% అనుకూలంగా రావు గౌరవ హైకోర్టులో. కానీ ఏం చేయాలి, సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే ముందు హైకోర్టులోకి వెళ్ళి మనం మనకు వ్యతిరేకమైన తీర్పు తీసుకుని గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్తే మనకు అనుకూలమైన తీర్పు, అక్కడ ఒక 100% సుప్రీంకోర్టు మీద మనకు నమ్మకం ఉండొచ్చు. ఇక కుల సంబంధమైన అంటావా, ఇలాంటి తీర్పులు మనకు వ్యతిరేకంగానే ఇస్తున్నారు. చాలా వివక్ష జరుగుతుందనేది హైకోర్టులో ఉండవాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి మరి టోటల్గా మతోన్మాద భావజలం ఇలాంటి వ్యవస్థలోకి ఎంటర్ అవ్వడం అనేది ఈ దేశానికి ప్రమాదకరం, రాష్ట్రానికి ప్రమాదకరం. కాబట్టి న్యాయమూర్తుల క్షేమం కొరకు, వారి కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. వారి మనసాక్షి ప్రకారం న్యాయమూర్తి అంటే దేవుడు, ఆ దేవుడు తగిన విధంగా వారు వ్యవహరించి తీర్పులు ఇచ్చే విధంగా ప్రార్థన చేద్దాం. నేనైతే ఇంతవరకు హైకోర్టులో ఈ సంస్కృతిని నేను ఎప్పుడు చూడలే, కానీ ప్రస్తుతం జరుగుతుంది అదే. ఏదేమైనా మనం హైకోర్టుకి వెళ్తున్నామంటే కేసు ఓడిపోతామని వెళ్దాం, మత సంబంధమైనవి, కుల సంబంధమైనవి. తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్దాం, ఎందుకంటే ఇక్కడ అయిపోయిందని సుప్రీంకోర్టులోకి వెళ్దాం అనేది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఆ అభిప్రాయం నేను విన్నాను, మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో ఎవరు కూడా మీ చేతులు కొరత చేసుకోకుండా గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేద్దాం. ఖచ్చితంగా దేవుడి చేతిలో మనం గెలుస్తాం. ఎందుకంటే మతం మారితే కులం మారితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, మనకి జీవోలు ఉన్నాయి. వేటిని పరిగణలో తీసుకోవాలి హైకోర్టు. కేవలం అతడు మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తి కాపాడాలి, అతను ఇంకా అనేక మంది మత విద్వేషాలు అతను రెచ్చగొట్టాలి, అనేక మంది దళితులు కులం పేరుతో తిట్టాలి, అనేక మంది క్రైస్తవుల మీద దాడులు చేయాలి, అందుకే అతను రక్షించుకోవాలి మనం అనే రీతిలో దుర్మార్గమైన కుల మత వివక్షతో కూడిన తీర్పుగా ఉందని ప్రజలందరూ అనుకుంటున్నారు. అంటే నేరస్తుల్ని కాపాడి మంచి వాళ్ళని జైలుకి పంపే పరిస్థితికి వచ్చింది మన రాష్ట్రంలో కూడా. మీ వంతుకు అందరూ ఇప్పుడే Christian Joint Action Committee CJAC PhonePe number 7989344122 అనే అకౌంట్కి మీరు మీ వంతుగా ఆర్థిక సహాయం అందించండి. గౌరవ సుప్రీంకోర్టులో రేపు మనం సవాల్ చేసి అది నెంబర్ అవ్వటం కొంచెం ప్రాసెస్ ఉంటుంది. మరి మీ వంతుగా సహకరించి ఏమీ చేయలేకపోతే ప్రార్థన చేయండి చాలు. చేయగలిగితే చేయండి, చేయలేకపోతే ప్రార్థన చేయండి. యెహోవా ఈరే. మన దైవజనులందరూ కూడా ఆర్థికంగా కష్టంలో ఉండవాళ్ళే, చిన్న చిన్న పరిచర్యలు కాబట్టి ఈ సమాచారాన్ని, ఈ విషయాన్ని మీకు అందిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అలాగే మతం మారితే కులం మారదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్నే మనం ఫాలో అవుదాం. మీరు క్రైస్తవంలోకి వెళ్ళారు కదా, అది ఇది అన్నారు అనుకో, నాకు ఫోన్ చేయండి, సుప్రీంకోర్టు తీర్పు పంపుతాను, దాంతో బుద్ధి చెప్పండి. మాకు సుప్రీం బాస్ అండి, మాకు హైకోర్టు బాస్ కాదు. హైకోర్టు స్టేట్కి బాసు. సుప్రీంకోర్టు ఒకవేళ హైకోర్టు ఇచ్చిన తీర్పుకి ఏది ఇవ్వకపోతే మేము మాకు హైకోర్టుకి తీర్పును గౌరవిస్తాం. కానీ సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకం వస్తే మాత్రం మేము సుప్రీం తీర్పును గౌరవిస్తాం. కానీ ఈ తీర్పు మేము పరిగణలో తీసుకోమని చెప్పండి, ఏం పర్వాలేదు. మనం ఖచ్చితంగా ఇది మన మంచి కొరకు వచ్చింది తెలియజేస్తే నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.